ఎంట్రన్స్ మాత్రం చాలా బాగుందబ్బా. మాకైతే ఇవన్నీ కూడా కొత్త కొత్తగా ఉన్నాయి. కాదు బాబు, కోతులు కనిపించట్లేదు మనకు, ఇంకా మేల్కోలేదా?
ఇంకా రాలేదు బామర్ది.
ఇక్కడ చూడండి, మిరియాల చెట్లు మాత్రం చాలా బాగున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడాను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మనము Araku కాఫీ ప్లాంటేషన్లో అయితే ఉన్నాము. ఇదైతే సుంకరమేట దగ్గరలో అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే రీసెంట్గానే Wooden bridge అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. మీరు ఇన్స్టాగ్రామ్లో తర్వాత యూట్యూబ్ ఛానల్స్లో అయితే చూసే ఉంటారు అనుకుంటున్నాం. షార్ట్స్లలోనే ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది ఈ Wooden bridge అనేది. మన సబ్స్క్రైబర్స్ కూడాను చాలామంది అడుగుతూ ఉన్నారు, ఇట్లా Wooden bridge ఆట వచ్చిందిరా, ఓకే పర్లేదు. మన సబ్స్క్రైబర్స్ కూడాను చాలామంది అడుగుతూ ఉన్నారు ఈ Wooden bridge గురించి ఒకసారి చూపించండి అనేసి. సో ఈరోజు అయితే మీకు ఇదంతా కూడా చూపిస్తాం. చాలా కొత్తగా ఉంటుంది. మేము కూడా ఇప్పటి వరకు వెళ్ళలేదు. వెళ్తే మీతో పాటు అంటే మాతో పాటు మీకు కూడా చూపిద్దాం అని చెప్పి ఈ యొక్క చిన్న ప్రయత్నం అనమాట. అందుకోసం అని చెప్పి ముందు కూడా వచ్చాం కానీ వెళ్ళలేదు లోపలికి అయితే. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి ఇదంతా కూడాను చూద్దాం. చాలా బాగుంది అంటున్నారు మన వాళ్ళందరూ కూడాను. మాతో పాటు మీకు కూడా చూపిస్తాం, పదండి. మనం లోపలికి అయితే వెళ్దాము. వెళ్ళే ముందు ఇలా ఉంటుంది. ఇక్కడైతే టికెట్స్ అయితే మనం తీసుకోవాలి. పెద్దవాళ్ళకి అయితే కనుక ఇక్కడ 50 రూపాయలు అయితే తీసుకుంటున్నారు, చిన్నపిల్లలకి అయితే 20 రూపాయలు అనమాట. ఓ ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా, వీడియో షూట్స్ కూడా ఉన్నాయి. 2000 వరకు మనకు తీసుకుంటున్నారు ఇక్కడ. ఏంటి బా,
బాగుంది బామర్ది,
ఎంట్రన్స్ అయితే మాత్రం చాలా బాగుంది.
కొత్తగా తయారు చేస్తున్నారు కదా, బాగుంది, జరుగుతున్నాయి
అవునవును, ఇంకా ఏర్పాట్లు అయితే ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇదంతా కూడా సైడ్లో ఇంకా వస్తాయన్నమాట. చిన్నగా ఇవన్నీ కూడా పెట్టున్నారు కానీ ఇంకా మంచిగా తయారు చేస్తారు. ముందుకైతే మాత్రం అదైతే ఉంది, కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎంత దూరంలో ఉందనేది మనకు కూడా తెలియదు. ఇక్కడ ఏంటంటే రాసున్నారు చూడండి, ఇది చదువుకోండి. ఇది మాకైతే ఇవన్నీ కూడా కొత్త కొత్తగా ఉన్నాయి. లోపలికి వెళ్ళిన తర్వాత చూడాలి, మనకంటే ఇదంతా తెలియదు. ఒకటే చెక్కతో తయారు చేసిన బ్రిడ్జ్ అదంతే. సరే అండి, ఇంతకు ముందు అయితే ఇదంతా కూడా లేదు, ఇదంతా కూడా పైన వెళ్ళిపోయేవారు అనమాట. కానీ ఇప్పుడైతే మాత్రం చక్కగా తిరగడానికి ఒక బ్రిడ్జ్లో ఏర్పాటు చేశారు. బాగుంది ఇప్పుడు. అదే బాగారు ఎలా ఉంది?
బామర్ది, బాగుంది బామర్ది.
బాగుందా?
మెట్లు కూడా కట్టేశారు కదా, బాగుంది.
అవును, కానీ జనాలు మాత్రం ఈరోజు తక్కువనే ఉన్నారు. ఇది వీకెండ్లో అలానే సండేస్ పూట, సాటర్డేస్ పూట అయితే చాలా జనాలు అయితే రద్దీ అనేది ఎక్కువ ఉంటుంది. మనం ఉండేది ఏంటంటే మనం వచ్చేది మండే కాబట్టి తక్కువ అనమాట. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ పడుతున్నప్పుడు ఇంకా చాలా బాగుంటుంది సన్ రైజ్ అయ్యేటప్పుడు. కానీ ఈరోజు అది మిస్ అయ్యాం మనం. దానికి కారణం ఏంటంటే క్లైమేట్ అంతా కూడాను మబ్బుగా ఉంది. అదే ఇదేంటి మూస్తారు, ఎలా వెళ్ళాలి?
ఇది బామర్ది ఇటు ఉంది, ఇటు ఉంది, ఇలాగ వెళ్దాం బామర్ది.
ఎలా వెళ్ళాలి ఇది? అవునా, ఇదైతే మూస్తారు, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మూస్తారు మన వాళ్ళు. బావ ఎటు బా దారి?
ఇది బామర్ది ముందుకుంది, ఇక్కడ ఉంది,
ఇటా? ఓకే ఓకే. అసలు ఆ దారి అనేది మన వాళ్ళు చూపించాలి కదా, దారి అనేది కనిపించట్లేదు ఇక్కడ. కానీ కాఫీ తోటల మధ్యలోని ఇలా ఉండడం అనేది బాగుంది, కొత్తగా.
బాగుంది, కొత్తగా ఉంది.
వైడింగ్లో పెట్టరా.
ఓ కొద్ది దూరం ఉందిరా, మరీనంత దూరం కాదు, మరీనంత ఏమంటారు అది దగ్గరని కాదనమాట.
అమ్మో బాబు, చాలా పెద్దగా
పర్వాలేదు వెళ్ళొచ్చు. ఒకసారి పైకి వెళ్దామా ఫస్ట్?
వెళ్దామని పైకి
పదబా అలాగ వెళ్దాం రండి ఒకసారి. ఇది ఫ్రెండ్స్ చుట్టుప్రక్కలంతా కూడాను ఇది కాఫీ తోటలు ఉంటాయి. అట్లానే మీకు పొడవాటి చెట్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇవేంటంటే మిరియాల చెట్లు అనమాట. పెప్పర్ అంటాం కదా, పెప్పర్ చెట్లు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. పెప్పర్ కూడా వచ్చింది మనకు, చిన్న చిన్న కాయలు అయితే కనిపిస్తున్నాయి మాకు. ఇది బాగుంది. తర్వాత మీకు డ్రోన్లో కూడా చూపిస్తాం. చాలా పెద్ద చెట్టు. దీంట్లో ఎలా ఎక్కి తీస్తున్నారు మన వాళ్ళు? పెద్ద పెద్ద నిచ్చెనలు ఉండాలేమో.
కట్ చేసుకుందాం మనం.
చూడండి ఇదిగో బాగుంది. ఎటు చూసినా కూడాను ఇదే. ఇక్కడ ఎండ వస్తే మాత్రం ఇంకా చాలా మంచిగా ఉన్నా కానీ ఎండ మాత్రం లేదు ఈరోజు, అంతా మబ్బుగానే ఉంది. కాదు బాబు, కోతులు కనిపించట్లేదు మనకు,
ఇంకా ఇంకా రాలేదు బామర్ది.
ఇంకా మేల్కోలేదా? మీలో ఎంతమంది ఈ యొక్క వుడెన్ బ్రిడ్జ్కి వచ్చారు, ఈ చెక్కతో తయారు చేసిన ఈ బ్రిడ్జ్ పైన వచ్చారు అనేది కామెంట్ చేయండి. మీలో చాలామంది వచ్చే ఉంటారు. ఈ మధ్యన అరకు వచ్చే వాళ్ళు మాత్రం తప్పకుండా రండి. ఇక్కడ చూసినట్టు ఉంటుంది, అట్లానే తిరిగినట్టు ఉంటుంది. ఇది ఒక ఎక్స్పీరియన్స్ అన్నట్టు బాగుంటుంది. ఎప్పుడైతే మనం కిందికి అయితే వెళ్ళిపోదాం, చిన్నగా చూసాం కదా, ఇప్పుడు మనం కింది నుంచి వెళ్ళిపోదాం పదండి. కాదురా గణేష్, ఇక్కడ ఏదో ఇది ఉందన్నారు, డెక్ వుడెన్ డెక్ పైకి ఉందా? ఓకే, ఇటు ఒక దూరం ఉందిరా, ఇటు కొద్ది లాంగ్గానే ఉంది. ఓకే, ఇక్కడ కూడా ఉందన్నమాట మంచిగా. ఇక్కడ ఏంటంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా తీసుకోవచ్చు, చక్కగా ఫొటోస్ తీసుకోవచ్చు, అట్లానే వీడియోస్ కూడా తీసుకోవచ్చు. మనోళ్ళు దానికి 2000 రూపాయలు అయితే తీసుకుంటున్నారు. రండి బా, మీరెందుకు ఆ వీడియో తీసి వెనకాల ఉంటున్నారు మీరు ఏదో ఆడియన్స్ లాగా? సో ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. మాకైతే బాగుంది.
బాగుంది బామర్ది.
మీలో చాలామంది అరకు వస్తూ ఉంటారు కదా, ఇంకా కొత్తగా ఉంటుందేమో అనుకుంటున్నాను ఇది. అంటే ఇప్పుడు వరకు బొర్రా కేవ్స్, తర్వాత వాటర్ ఫాల్స్, ట్రైబల్ మ్యూజియం ఇవన్నీ చూస్తూనే ఇది కూడా చూస్తే కొత్తగా ఉంటుందేమో అని నా అభిప్రాయం. ఒకసారి రండి ఇంకా పైకి వెళ్దాం. ముందుకైతే ఇంకా చాలామంది వెళ్ళున్నారు. ఇంకా ఉందిరా పొడవునే, దూరం ఉంది.
ఉందండి.
ఇది తయారు చేయడానికి కొన్ని మొక్కలు అయితే లేచిపోయి ఉంటాయేమో.
తీసుంటారని
ఉన్నాయా కిందన కొన్ని మొక్కలు ఉన్నాయా బా?
కొన్ని మొక్కలు ఉన్నాయి.
ఆహా, కిందన మొక్కలు అయితే కొన్ని ఉన్నాయంట, కొన్ని అయితే తీస్తుంటారు. ఎందుకంటే ఇదంతా ఏర్పాటు చేయాలంటే తప్పదు మరి అది. కానీ ముందరైతే వచ్చి ఇదంతా కూడాను మొక్కలు పాడు చేసేయడం, తర్వాత గింజలన్నీ కూడా వేరు చేసేయడం ఇదంతా చేసేవారు. కొంతమంది తెలియక, అట్లనే కొంతమందికి కొత్తగా ఉండొచ్చు కదా. సో ఇప్పుడైతే ఇది కాకుండాను మంచిగా ఇది ఏర్పాటు చేయడం వల్ల చూడడానికి అవుతుంది, అట్లానే అదంతా ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది. ఇది కాఫీ తోటలు, తర్వాత మిరియాల చెట్లు ఇదంతా కూడా. ఇక్కడ చూడండి మిరియాల చెట్లు మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ మాత్రం ఇందాక మనం చూసిన దానికంటే బాగుంది ఇక్కడ.
ఇలా కోస్తున్నారని ఇది ఎంత పొడవు.
అదే కదా తమ్ముడు, ఇంత పొడవుగా ఉన్నాయి, ఇంత ఎత్తులో ఉన్నాయి ఇవన్నీ కూడాను.
ఎట్లా తీస్తున్నారా అని.
ఇవి ఉన్నాయి కాబట్టి బాగా కనిపిస్తుంది లొకేషన్.
అవును, ఈ చెట్లు ఉండడం వల్ల ఇది కొత్తగా ఉంది. ఇది ఏమంటారు, కేవలము ఈ యొక్క కాఫీ మొక్కలు ఉంటేనే అది అంత మంచిగా ఉండేది కాదు. ఈ మిరియాల చెట్లు మధ్య మధ్యలో ఉండడం వల్ల చూడడానికి ఇంకా కొత్తగా అనిపిస్తుంది అనమాట.
చాలా బాగుంది,
ఇందులోని మంచిగా వీటిపైన సినిమాలు కూడా, ఈ బ్రిడ్జ్ పైన సినిమాలు కూడా చాలా చక్కగా తీసుకొచ్చి అట్లానే వెబ్ సిరీస్ కానీ ఇదంతా కూడా మంచిగా కవర్ చేయొచ్చేమో అనుకుంటున్నాను నేను. బాగుంది కదా ఇదంతా కూడా.
బాగుంది.
తీసుకుంటారేమో అన్నయ్య,
ఇది బాగుంది. మేము ఇదంతా కూడాను ఎండ వచ్చిన తర్వాత తీద్దాం అనుకున్నాం.
అది ఉంటే బాగుండాల్సింది
అవును తమ్ముడు, కానీ ఈరోజు ఎండ లేకుండా పోయింది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా సగం సగానికి ఫోటోలు వీడియోలు తీసుకుంటారు. మనం కూడా ఎట్లనే కదా వీడియో కోసం వచ్చాం, మనల్ని కూడాను ఫోటోలు వీడియోలు తీసుకుంటుంటారు.
అన్నయ్య.
తమ్ముడు
ట్రీ డెక్ అక్కడ ఉంది అన్నయ్య.
అక్కడుందా?
అక్కడ ఉంది, రండి వెళ్దాం.
ఓకే ఓకే, అదే అక్కడ జనాలు ఉన్నారా? మరి అంత జనాలు అయితే కారు, తక్కువ అనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల జనాలు అనేది తక్కువ, లేకుంటే జనాలు చాలా ఎక్కువనే ఉంటారు ఇక్కడ. ఇది సరే, ఏదేమైనప్పటికీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు చాలా మంచి ఆలోచనతో ఇదంతా కూడా స్టార్ట్ చేశారు, బాగుంది. ఈ యొక్క టికెట్ రేట్ల విషయంలోనే కొద్దిగా తగ్గించుంటే మంచిగా ఉండేమో అని నాకు అనిపించింది. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. పెద్దవారికి ఒక 20 రూపాయలు, చిన్న పిల్లలకి ఒక 10 రూపాయలు అంటే బాగుండేమో అని అనిపించింది నాకు. సో ఇది నా యొక్క అది ఏమంటారు వ్యక్తిగత విషయం అనమాట, వ్యక్తిగత అభిప్రాయం నాది. అది ఒకసారి ట్రీ డెక్ దగ్గర వెళ్దాం. ట్రీ డెక్ 2 కూడా ఉందా? ఇంకెక్కడ ఉంది?
అటు ఉంది ముందుకు ముందుకెళ్ళి చూద్దాం.
ముందుకుందా? లేదే లేదురాట. ఉందా?
ఇది రాసున్నారు అన్నయ్య.
రండి రండి, అదే అక్కడ ఉందిలే, కానీ అక్కడ ఏర్పాటు చేశారు లేదా అని చెప్పి.
రానా ఇప్పుడు వెళ్తాం ట్రీ డెక్ దగ్గర, పైకి ఎక్కుదాం.
పద పైకి ఎక్కుదాం, ఎలా ఉంటుందో. మామిడి చెట్టును ఆధారం చేసుకుని ఇదంతా కూడా ఏర్పాటు చేశారు. మనం ఇంతకుముందు అరకు పీనరీ ఉంది కదా, అక్కడ మనం చూసాం ఇదంతా కూడాను. తర్వాత ఇక్కడ తమ్ముడు ఎక్కడ మోద్దా?
అవుతుందా అన్నయ్య, ఎక్కచ్చు.
ఎక్కువ ఎక్కువ జాగ్రత్త ఎక్కువ. బాగారు ఎక్కండి. మా చిన్నర బాబు భయపడుతుందంట ఇట్లాంటి లోపల నుంచి వెళ్ళడానికి, ఇందాక అంటున్నాడు. మనమైతే ఎక్కేస్తాం, ఇంకా మామూలు కాదు, మెల్లగా ఎక్కుదాం. మరీనా స్పీడ్గా కూడాను ఇబ్బందే, పడిపోతాం మళ్ళీ జారిపోయి. ఇది కొత్తగా ఉంది.
వచ్చేసాం మొత్తానికి ట్రీ డెక్ పైన వచ్చేసాం. ఇదైతే మామిడి చెట్టు, మామిడి చెట్టుకు చుట్టూరు కూడా ఈ విధంగా అయితే తయారు చేశారు. బాగుంది. ఆ చెట్టుకి ఎటువంటి హాని లేకుండాను. ఇదిగో కిందనైతే మళ్ళీ ఆ కాఫీ ప్లాంట్స్ అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. కిందనైతే రోడ్ అయితే ఉంది, అట్లా వెహికల్స్ అయితే వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఆ సౌండ్ అయితే వినిపిస్తూనే ఉంటుంది. బాగుంది. ఒక ఎత్తులో ఉన్నటువంటి ప్రదేశం నుంచి, ఒక ఎత్తుకున్నటువంటి ప్రదేశం నుంచి కిందకి చూడడం అనేది చూసారా. ఇది కిందనైతే కారు అయితే వెళ్తుంది, కిందన రోడ్ ఉంది. అదే రూట్లోనే మనము అరకు వెళ్తాం.
ఇలా కింద నుంచి ఇలా కట్టుంటే
కూర్చో బామర్ది ఇక్కడ.
కూర్చుందా ఏడు తమ్ముడు?
బాగుండాల్సిందే మన ఇలాగా సపోర్ట్ ఇలాగా
అవును అవును కరెక్టే.
సైడ్ నుంచి.
సైడ్కి సపోర్టివ్గా ఏదైనా పెట్టుంటే బాగుండు. మనం అక్కడ చూసాం కదా పీనర్లోని. సో అలాగా ఇక్కడ దీంట్లో కూడా అట్లా పెట్టుంటే బాగుంది, ఇక్కడ కూర్చోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే చాలా చాలా బాగుంది. మాకైతే మాత్రం ఈ ట్రీ డెక్ పైన కంటే అక్కడ బాగుంది మాకు. ఆ వుడెన్ బ్రిడ్జ్ పైన నడుచుకుని వస్తుంటే, తర్వాత ఇదంతా తిరుగుతుంటే మాకైతే కొత్తగా అనిపించింది. మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ ద్వారా మాకు తెలియజేయడం మాత్రం మీరు మర్చిపోవద్దు. మీరు ఇంతకు ముందే ఈ వీడియో చూసే దానికి ముందుగానే మీరు ఇక్కడ వచ్చి ఉంటే మాత్రం మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇదైతే చిన్న వీడియో అనమాట. మన వాళ్ళు చాలామంది అడుగుతున్నారని చెప్పి ఈ యొక్క వీడియో అయితే చేస్తాం మీ ముందుకైతే. చిన్న షార్ట్ వీడియోని చేసి పెడదామేమో అనుకున్నాం, కానీ సరేలే ఇది ఎంత కూడా చూపిద్దాం క్లుప్తంగా అని చెప్పి ఈ యొక్క ప్రయత్నం. మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతోని శనివారం కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends. Early morning coffee ప్లాంటేషన్లోని వేడి వేడి కాఫీ అయితే తాగుతుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే కాఫీ తోటల మధ్యలోని కాఫీ తాగుతుంటే నిజంగా అద్భుతంగా ఉంటుంది. కాఫీ అయితే తీసుకుందాం. చల్లగా ఉంది ఈరోజు, ఎండ కూడా వస్తుందా రాదా అన్న చిన్న సందేహం అయితే ఉంది. బాగారు తీసుకోండి. ఊరు నుంచి బైక్తో వచ్చాం కదా, అందుకోసం చెప్పి చలి మాత్రం ఇంకా విడిచిపెట్టలేదు. ఆ వణుకు అనేది అట్లనే ఉంది కదా బా.
అవును బామర్ది,
తాగే మొత్తం తాగు. ఇవ్వండి అక్క, ఇవ్వండి మొత్తం ఒక మూడు ఇవ్వండి. బాగుంది, బాగుంది అక్క కాఫీ.
బాగుంది బామర్ది.
ఇట్లాంటి చలికి ఎంత వేడిదని కూడా సరిపోదు అనుకుంటున్నాను నేనైతే, కదా బా.
అవును బామర్ది.